కింది స్థాయి దాకా పోవాలి, ప్రతి ఒక్కరికి పోతేనే అందుతనే ఈ సైబర్ మోసాలను మనం అరికట్టగలుగుతాం. ఇలాంటివి చేయడం వల్ల 1930 కాల్ చేయడం వల్ల ఎక్కడి నుంచి వచ్చిందనే దాన్ని చేస్తాము. రకరకాలుగా ప్రయత్నాలు మేము మా పనిలో లెవెల్ చేస్తాం. కానీ మన లెవెల్లో మనం ఒక సిటిజన్, ఒక మన సిటిజన్గా మనం ఏం చేయాలో మనం ఆ పని చేయాలి. ఇలాంటి విషయాలు ఆ? తెలుగులో ఉంటాయి, అన్ని లాంగ్వేజ్లలో ఉంటాయి, అన్ని లాంగ్వేజ్లలో ఉంటాయి. అందరూ మాట్లాడతారు, అన్ని చెప్తారు, మీకు సలహా ఇస్తారు, ఏం చేయాలని చెప్తారు. కాబట్టి మీకు ఏది జరిగినా కానీ ఈ నెంబర్ చేయాలి. సోషల్ మీడియాలో కూడా మీ కొన్ని ఇప్పుడు ఈ మధ్యన లోన్లు కూడా తీసుకుంటున్నారు, లోన్ యాప్స్ తెలుసా? ఇన్స్టంట్ లోన్, ఇప్పటిదిప్పుడే ఇన్స్టంట్ లోన్ ఇస్తా అంటాడు. మామూలుగా మనకు తెలిసి ఇప్పుడు మనం మనము అప్పు తీసుకోవాలనుకో, మనం ఎన్ని రకాలుగా ఉంటుంది. ఇప్పుడు మన దోస్తు దగ్గరనో చుట్టాల దగ్గరనో అప్పు తీసుకోవాలనుకుంటే వాడు షూరిటీ పెట్టమంటాడు, ప్రామిసరీ నోట్ ఉంటుంది, దానికి ఏమన్నా ఇప్పుడు చెక్కులు ఇస్తున్నారు, లేదంటే ఆస్తి పేపర్లు పెట్టమంటాడు, లేదంటే గోల్డ్ పెట్టమంటాడు షూరిటీ కింద. కానీ వాడు ఇప్పటిదిప్పుడే నీకు ఫోన్లో ఆన్ చేసుడు, యాప్ ఇన్స్టాల్ చేసుడుతోనే నీకు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? వాడు ఎవడో నీ ముఖం తెలియదు, మూతి తెలియదు. అక్కడ ఆలోచన చేయాలి మనం. ఎందుకు ఇస్తాడు వాడు? ఇవేం చేస్తాడు? డబ్బులు తీసుకుంటాడు.
1930 కలవకపోతే ఏ నెంబర్ చేయాలి?
1930 కలవకపోతే కలుస్తుంది అది.
చాలా టైం పడుతుంది సార్, అసలు కలవట్లేదు. అది కలిసే లోపు ఏమైతుందంటే వాడు వెళ్ళిపో టైం అయిపోతుంది.
1930కి కాల్ చేసినప్పుడు కలవకపోతే మీకు వాట్సాప్ ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో cybercrime.gov.in ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్కి పంపిస్తుంది లింక్. అది ఓపెన్ చేసి అందులో మన అయినా మనం ఎట్లా జరిగింది, మనం ఏం ట్రాన్సాక్షన్ పంపించినాం, ఫోన్ పే చేసినామా, గూగుల్ పే చేసినామా అప్లోడ్ చేస్తే
మీరు అంటే మీరే వస్తారా అవగాహన కల్పించడానికి ఈ మీటింగ్ ప్రోగ్రామ్ చేయడానికి?
ఎవరైనా వస్తారు, అందరూ వస్తారు.
అంటే ఇప్పుడు
1930కి ఉన్న మందికి జరిగే కేసులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎంగేజ్ వస్తుంది, కలుస్తలేదు కాదు, కలుస్తుంది. కాకపోతే చాలా మంది బాధితులు ఉన్నారు.
అది కూడా ఉంటది. ఇది కాకపోయినా కానీ మన తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఒక నంబర్ ఉంటుంది, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ.